అందరికీ నమస్కారం. Welcome to SR media. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముఖం కప్పుకొని రోగిగా నటిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన IAS అధికారిని. వివరాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణపై ఫిర్యాదులు వచ్చాయి. దీంతో రహస్యంగా తనిఖీ చేయాలని IAS అధికారిని నిర్ణయించుకుంది. ముఖం కప్పుకొని రోగి మాదిరిగా ఆరోగ్య కేంద్రానికి వెళ్ళింది. ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడున్న సిబ్బంది అందరికీ కూడా షాక్ ఇచ్చారు. అయితే అక్కడ సంచలన విషయాలు అయితే బయటకు వచ్చాయని చెప్తూ ఉన్నారు. వివరాలు చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. ఫిరోజాబాద్లోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై పలు ఫిర్యాదులు అందాయి. ఉదయం 10 గంటలు దాటినప్పటికీ డాక్టర్లు అందుబాటులో ఉండటం లేదనే ఆరోపణలు వచ్చాయి. కాగా ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయాలని డిప్యూటీ కలెక్టర్ కృతిరాజు నిర్ణయించింది. దీంతో తనను గుర్తించకుండా ముఖానికి ముసుగు వేసుకుంది. రోగి మాదిరిగా నటించి డాక్టర్ చెకప్కు వెళ్ళింది. అయితే డాక్టర్ ప్రవర్తన సరిగా లేకపోవడాన్ని అధికారిని కృతి గ్రహించింది. హాజరు రిజిస్టర్ తనిఖీ చేయగా కొందరు గైర్హాజరైనట్లుగా గుర్తించింది. రిజిస్టర్లో కొందరి సంతకాలు ఉన్నా ఆ సిబ్బంది అక్కడ లేకపోవడం, సిబ్బంది సేవల తీరు సరిగా లేకపోవడం అనేది అంటే ఆవిడ గ్రహించింది. అంతేకాకుండా మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ స్టోర్ను కూడా డిప్యూటీ కలెక్టర్ కృతిరాజు తనిఖీ చేసింది. స్టాక్లో సగానికి పైగా గడువు ముగిసిన మందులు ఉన్నట్లు గుర్తించింది. ఇక అక్కడ అపరిశుభ్రత పట్ల కూడా ఆమె అసంతృప్తి వ్యక్తం చేసింది. ప్రభుత్వ ఆసుపత్రిపై నివేదిక పంపుతానని వెల్లడించింది. కాగా IAS అధికారిని కృతి ముఖానికి ముసుగు వేసుకుని సాధారణ రోగి మాదిరిగా ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన వీడియో క్లిప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
तुम कैसी ड्यूटी कर रहे हो? चेक करो।